Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఓటింగ్ లో రికార్డు శాతం, మరి ఇది ఎవరికి అనుకూలం, ఎవరి ధీమా వారిది. సరే, ఆంధ్రప్రదేశ్లో నిన్న ఎన్నికలు జరిగినాయి కదా, మరి ఈ నేపథ్యంలో అసలు ఎవరికి వారే మాదే గెలుపు మాదే గెలుపు అనే విధానంలో ఉన్నారా అని అంటే, అసలు అక్కడ పడిన ఓటింగ్ పర్సంటేజ్ ఏంటి, ఏ పార్టీ ఎలా భావిస్తుంది అనేది ఒకసారి ముందు మీకు తెలియజేస్తాం. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. సో అందులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ శాతం మంది మొగ్గు చూపడంతో ఆయన నూట యాభై ఒక్క స్థానాలని సొంతం చేసుకున్నారు. అది ఒక అనూహ్య విజయం. సో దాని తర్వాత వీళ్ళు పరిపాలించిన తీరు, సంక్షేమ పథకాలు, ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఓ ప్రక్కన దాడులు, ఓ ప్రక్కన అరెస్టులు, కేసులు, ఆ తర్వాత ఇచ్చిన హామీలు కొన్ని నిలబెట్టుకోవడం, కొన్ని విస్మరించడం, ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. సో ఇవన్నీ జరిగిన తర్వాత నిన్న ఎన్నికలలో సుమారుగా అంటే ఇంకా కొంత రావాల్సింది కూడా ఉంది డేటా, ఎనభై ఒకటి నుంచి ఎనభై మూడు శాతం వరకు కూడా ఓటింగ్ నమోదయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెబుతా ఉంది. సో అనేక రకాలైన వార్తలు కూడా వస్తున్నాయి. ఈ క్రమంలో గత ఎన్నికలే రికార్డు పోలింగ్ అంటే దానికి మించిన పోలింగ్ ఎనభై ఒకటి పైన అంటే దాంట్లో డౌటే లేదు, చాలా మంది ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు. సో ఇప్పుడు ఎవరి వర్షన్ ఏంటి అనేది చూద్దాం. సో వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు, అందు గురించే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని కోరుకుంటూ నిన్న బారులు తీరిన ఓటర్లు అని చెప్పేసి క్యూ లైన్ లో నుంచొని మరి ఓట్లు వేశారు అని చెప్పేసి వాళ్ళు భావిస్తా ఉన్నారు. ఒకవేళ అదే నిజం అనుకుంటే, అంటే మహిళలు కొంచెం ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు అని అనుకుంటే, యువకులు ఉంటారు, వాళ్ళు మొగ్గు చూపట్లేదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు కనుక గమనిస్తే హైదరాబాద్ నుంచి అక్కడ యువత కొన్ని లక్షల మంది వచ్చారు. మీరు గమనిక నిన్న సాయంత్రం నుంచి కూడా పరిస్థితి చూస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత తిరుగు ప్రయాణంలో అనేక రకాలైన ఇబ్బందులు, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. వచ్చేటప్పుడు అటువైపు సమస్యలు ఉన్నాయి. గత చరిత్రలో ఎన్నడూ లేనంత మంది ఆ విధంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వాళ్ళ సొంతూరులో ఓట్లు వేయటం అనేది చరిత్రలో ఇది మొదటిసారి అనమాట. ఈ విధంగా ఇంత హై పర్సంటేజ్ ఆఫ్ పబ్లిక్ రావడం అనేది. సో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చారా, వ్యతిరేకంగా వచ్చారా, లేదా కొంతమంది అనుకూలంగా కొంతమంది వ్యతిరేకంగా కూడా ఉంటారు. సో ఆ ఉన్న శాతంలో ఎక్కువ శాతం మంది ఏ విధంగా వచ్చారు, ఇది కరెక్ట్గా విశ్లేషించుకుంటే ఏ పార్టీ నేతలైనా సరే వాళ్ళు భవిష్యత్తులో అయినా సరే ఇబ్బందులు పడకుండా చెక్ చేసుకోవచ్చు. అలా కాదు వచ్చిన వాళ్ళంతా నా వాళ్ళే నాకే ఓటేస్తారు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు సర్ది చెప్పుకుంటే రేపు డ్యామేజ్ జరిగిన తర్వాత అప్పుడు కూడా కొంతమంది ఉంటారు విశ్లేషించుకోరు. సో డ్యామేజ్ జరిగిన తర్వాత ఇక మీరు ఎంత ఇచ్చేసుకున్నా దానికి సొల్యూషన్ ఉండదు. సో తెలుగుదేశం పార్టీ ఏమని భావిస్తా ఉంది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అరాచకమైన పరిపాలన చేస్తున్నారు. సో ఈ క్రమంలో అసలు డెవలప్మెంట్ లేదు, రాజధాని లేదు, పోలవరం పూర్తవలేదు, దానికి తగ్గట్టుగా అరెస్టులు, కేసులు, మరి దాడులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు రాలేదు. సో ఈ క్రమంలో యువతంతా కూడా చాలా కసిగా ఉన్నారు అని అని చెప్పేసి వాళ్ళ వర్షను. సో అసలు వాస్తవాలు ఏంటి అనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాం. గత ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారికి అంత విజయాన్ని సాధించడానికి గల అవకాశాలు ఏంటి? అప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ పరిపాలన తీరు కానీ ఏ విధంగా ఉంటుంది అనేది ఎవరికి అవగాహన లేదు. సో ఒకసారి అవకాశం ఇస్తే ఎట్లా ఉంటుంది అనేది ప్రజల్లో బలంగా ఉంది కాబట్టి అది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎట్లా ఉంది, నేను చాలా మందితో మాట్లాడిన క్రమంలో అంటే ఇంటరాక్షన్ గత ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా ఒక పౌరుడినే కదా, నాకు ఒక అవగాహన ఉంటుంది కదా. సో ఎప్పుడైతే ఆయన పరిపాలనలోకి వచ్చారో రాగానే ప్రజావేదికను కూల్చేశారు. దేంట్రా బాబు రావడం రావడం కూల్చివేత ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒక రకమైన ఆందోళన, ఎటువంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి ఏంటా అనేది. ఎందుకంటే యువకుడు బ్రహ్మాండంగా చేస్తారనే నమ్మకంతో భరోసాతో ప్రజలందరూ మద్దతు తెలిపారు. తీరా చూస్తే ఇంకొన్ని రోజులకి రాజధాని కాస్త మూడు రాజధానులు అయినాయి. సిపిఎస్ రద్దు అటకెక్కిపోయింది. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది వారు. ఇక ఏ రేంజ్లో అంటే ఎవరైనా సరే ఏమాత్రం ఎదురు తిరిగినా వైసీపీ వాళ్ళకి ఇమ్మీడియట్గా దాడులు, పైగా పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంది, బాధితుల పైన కేసులు నమోదులు. ఇక అలా రోజు రోజుకి రోజు రోజుకి పతాక స్థాయికి వెళ్ళిపోయి చివరికి ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి హత్య చేసినా కానీ దానికి కూడా సమర్థించుకునే పరిస్థితిలో వైసీపీ నాయకులు ఉన్నారు. ఇక ఓ పక్కన గోరంట్ల మాధవ్ చేసిన ఘటన కావచ్చు ఎంపీ గారు, ఇంకా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళకి ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాలని పాలసీల మీద మాట్లాడకుండా వ్యక్తిత్వ హననాలు చేయటాలు గతంలో ఎన్నడూ లేని విధంగా, పైగా ఒకే సామాజిక వర్గం వాళ్ళని ఎదురుగా పెట్టి తిట్టించడాలు, ఇట్లాంటివన్నీ జరిగింది. ఇది ప్రతి ఒక్కరు గమనిస్తానే ఉన్నారు. పోనీ పెట్టుబడులు ఏమైనా వచ్చినా ఇంకెక్కడి నుంచి వస్తాయి, అసలు రాజధాని లేదురా బాబు అని అంటే మళ్ళీ ఇక అంటే మళ్ళీ వీళ్ళు మూడు రాజధానులు అంటారు, అమరావతి ఒకటి రాజధాని అంటారు, అందులో కూడా ఒకటి ఉంది అని చెప్పేసి ఇలా అనేక రకాలని చెప్పడంతో అది కాస్త అయిపోయింది. వీళ్ళు ఇచ్చిన ఛాలెంజ్లు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ మామూలు ఛాలెంజ్లు కాదు, తోళ్ళ కొడతారు, జబ్బలు సరసాలు, సినిమా డైలాగులు చెప్పటాలు, బుల్లెట్ దిగిందా లేదా అంటారు. ఇప్పుడు బుల్లెట్లు ఎవరు దిగుతున్నాయో ఏంటో మరి ప్రజలు ఇప్పుడు ఆ బుల్లెట్లన్నీ ఎవరు దించారు ఆ ఓటు అనే బుల్లెట్తో ఇప్పుడు అర్థం చేసుకోవాలి. సో అట్లా జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎటువంటి వ్యతిరేకత లేకుండా ఉంది. ఇప్పుడు ఎంత కొంత ఓ విధంగా చెప్పాలి అంటే రాజశేఖర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పరిపాలన చేసినప్పుడు కూడా వ్యతిరేకత ఉంది కదా రెండోసారి, అందుకనే ఓట్లు తగ్గినాయి, అప్పుడు ఆ సీట్లు తగ్గినాయి. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తిరిగి జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తిరిగి ఏమన్నా పొంతన ఉందా అని చెప్పి సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారితో దగ్గరగా ప్రయాణించిన వాళ్ళు కావచ్చు, రాజకీయ అనుభవాలు ఉద్దండులు కూడా చెబుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ రాజశేఖర రెడ్డి గారికి అసలు ఏ మాత్రం సంబంధం లేదు, అసలు ఆయన పరిపాలన ఎక్కడ, ఈయన పరిపాలన ఎక్కడ, ఆయన నిత్యం ప్రజల్లో ఉండేవాడు, ఈయన ఎప్పుడు పరదాల మధ్య తిరుగుతూ ఉంటాడని చెప్పేసి అంటారు. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత లేదంటారా? ఈ వ్యతిరేకత అంటే ఆయన ఇచ్చిన హామీలని నిలబెట్టుకోలేదు కదా. ఫైవ్ స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేస్తానన్న మద్యం ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్ అని దొరుకుతుందా, లేకపోతే దొరికే ప్రతి చోటని దాన్ని ఫైవ్ స్టార్ హోటల్ అనుకోవాలా? ఇక అట్లా ఉంది పరిస్థితి. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఇవన్నీ నిలబెట్టుకోకపోవడం అంటే అన్నీ అని కాదు, కొన్ని చేశారు, కొన్ని చేయలేకపోయారు. సో అదేమంటే తొంభై తొమ్మిది శాతం అంటారు. కానీ చిన్న చిన్న పది చేస్తే ఏంటి, ఆ ఒకటి ఉన్నది అది ఎక్కువ పర్సంటేజ్ ప్రజలకు ప్రభావం చూపిస్తూ ఉంటారు, హెచ్చించాలి కదా. ఇక ఈ రివెంజ్ పాలిటిక్స్ పతాక స్థాయి ఏంటి అంటే chandrababu నాయుడు గారు అరెస్టు. నిజంగానే ఆయన అన్యాయం చేస్తుంటే, ఆయన అరెస్ట్ చేస్తుంటే ఎవరు తప్పుపట్టరు. పోనీ ఏమైనా ఆధారాలు ఏమైనా సరే సబ్మిట్ చేశారా కోర్టుకి అంటే అది లేదు. సో ఇట్లా ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు ప్రజలు కసితో ఉన్నారా ఏంటి అంటే, నిన్న నేను ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు కూడా, సో ఆ ఓటు వేయడానికి ఇది మీకు ఎందుకంటే చూపిస్తున్నాను ఇక్కడ ఫింగర్ ఇది నెయిల్ కనపడాలి కదా. నిన్న ఆ ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు నేను అంటే మేము అంటే మీడియా కాబట్టి సాధారణంగా ప్రజలతో వీలైనంత వరకు ఇంటరాక్ట్ అవ్వాలి. సో అక్కడ విధుల్లో ఉన్న కానిస్టేబుల్తో కూడా మాట్లాడాను నేను. సాధారణంగా మీ పోస్టల్ బ్యాలెట్లో ఓటేశారా అని అడిగి వేసానండి, కసిగా వేసానండి అన్నాడు. ఒకటే మాట, కసిగా వేసాను. కసిగా ఎవరు ఉంటారు గుర్తుంచుకోండి, ఎవరు కసిగా ఉంటారు? ప్రభుత్వం మీద అసంతృప్తితో ఆగ్రహంతో ఎవరైతే ఉన్నారో వాళ్లే కసిగా ఉంటారు. సో కసిగా వేసేవాడు, నువ్వు అక్కడవే కసిగా ఉన్నావా లేదా డిపార్ట్మెంట్లో ఎట్లా ఉంది ఏంటి అని అని చెప్పేసి అడిగితే ఆయన చెప్పుకొచ్చింది ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మంది కసిగా ఉన్నారంట వ్యతిరేకంగా. ఇది పరిస్థితి. ఓ ప్రక్కన నిరుద్యోగ యువత, మరో ప్రక్కన ఉద్యోగులు. సో అంటే పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, మిగిలిన శాఖల వారు కూడా, వాళ్ళ పరిస్థితి. సో ఇంకొంతమంది ఉద్యోగులు అయితే సాధారణంగా ఉద్యోగస్తులు అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేస్తారు మీకు తెలుసుగా, వాళ్ళకి ఎలక్షన్ విధులు ఉంటాయి. ఆ విధుల్లో ఉన్నప్పుడు కొంచెం అటు ఇటు అర్థం కాని వాళ్ళు, చూపు కనపడిన వాళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఎవరికి అనుకూలంగా వేస్తే బాగుంటుందనే ఉద్దేశం మీద ఒక డెసిషన్కి వస్తారు, వాళ్ళు వాళ్ళకే వేపిస్తూ ఉంటారు. సో ఆ విధంగా నిన్న వైసీపీ వాళ్ళు కొంత మిత్రులు కొంతమంది నాతో వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే, ఈ ఎలక్షన్ డ్యూటీ చేసేవాళ్ళు కూడా గ్లాస్కి సైకిల్కి వేయమని చెప్పి చెబుతున్నారండి అని అని చెప్పేసి అన్నారు. సో అంటే ఇట్లాంటివి జరుగుతాయి అనేది ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఆ ఉద్యోగస్తులు ఉన్నారు అనే ఉద్దేశం పైనే జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ప్రభుత్వ టీచర్లు స్కూళ్ళకి పరిమితం కావాలి, వాళ్ళ పాఠాలు మాత్రమే చెప్పాలి, వాళ్ళు విధుల్లో ఉండకూడదు, అంటే ఎన్నికల విధుల్లో ఉండకూడదు అని చెప్పేసి గతంలో ఎప్పుడో చెప్పారు. ఇదంతా ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉంటుంది, అట్లా ఉంటుంది. సో ఇదంతా గమనించిన తర్వాత ఇక్కడ ప్రజలు ఏ విధంగా క్యూలో నిలబడి ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, మూడు గంటలైనా సరే నిలబడి ఓట్లు వేసారు అంటే ఏంటి?
ఉదయం ఏడు గంటలకు పోలింగ్ అంటే ఆరు గంటలకే వెళ్ళి క్యూలో నుంచున్నారు. నా నేను నుంచున్న క్యూలో అయితే నా ముందు నుంచున్న కుర్రాడు అతను ఎక్కడో షిరిడి నాసిక్ నుంచి వచ్చాడంట, ఖచ్చితంగా ఓటు వేయాలి అని చెప్పేసి. ఆ విధంగా ఎంతో మంది కసిగా వచ్చి ఓట్లేశారు. సో ఆ కసి మరి దాన్ని బట్టి ఏమైనా ఏమై ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. సో ఇది అదే నేను చెప్పను, ఆ పార్టీ గెలుస్తుంది ఈ పార్టీ గెలుస్తుంది అని ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏదో వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, వాళ్ళ గొడవలు వాళ్ళు పడతారు, మనకు సంబంధం లేదు. కానీ ప్రజల ఉద్దేశాలు ఎలా ఉన్నాయి అనేది తెలియజేయడం కోసమే ఈ విధంగా మీకు చెప్పడం జరుగుతుంది. సో దీనిని బట్టి ఒక విధంగా రికార్డు శాతమైన ఓటింగ్ నమోదు అయ్యింది అంటే అది ఎవరి మీద అసంతృప్తి ఉందా లేకపోతే అనుకూలంగా ఉందా, అది ఎవరికి వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది అని అని చెప్పేసి అయితే మాత్రం మీకు తెలియజేస్తున్నాను. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రికార్డు ఓటింగ్ శాతం నమోదైనప్పుడు అది ఎవరికి అనుకూలం ఎవరికి ప్రతికూలం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.